నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని గ్రామాల్లో ప్రభుత్వాలు మద్యం నియంత్రణపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న వేళ కొన్ని గ్రామాల్లో కల్తీ కల్లు మాఫియా ఆగడాలు తగ్గేలా కనిపించడం లేదు. బోధన్ మండలంలోని గ్రామంలో నిషేధిత కల్తీ కల్లు దర్జాగా అమ్మకాలు జరుగుతుండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. గ్రామస్తుల సమాచారం ప్రకారం గ్రామ శివార్లోని కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా కల్లు సరఫరా జరుగుతున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల ప్రజలు ఆరోగ్య సమస్యలకు గురవుతున్నారు. నాణ్యత లేని రసాయనాలతో తయారవుతున్న ఈ కల్లు మూత్రపిండాలు, కాలేయంపై తీవ్రమైన ప్రభావాలు చూపే ప్రమాదం ఉందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. గ్రామంలోని విక్రయ కేంద్రాలపై సీసీ కెమెరాలు లేకపోవడం, ఖచ్చితమైన నిఘా వ్యవస్థ లేకపోవడంతో మాఫియాలకు దారితీస్తుంది. పోలీసులు ఈ అక్రమాలపై మౌనంగా ఉండటంతో ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రజల యొక్క డిమాండ్స్: గ్రామంలోని రహస్య కల్లు కేంద్రాలపై పోలీసులు దాడులు జరపాలి. సీసీ కెమెరాల ఏర్పాటుతో పాటు నిరంతర నిఘా కొనసాగించాలి. ఆరోగ్యానికి హాని చేసే మద్యం అమ్మకదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రజల ఆరోగ్యం కాపాడటం ప్రభుత్వ ధర్మమని భావిస్తే అధికారులు తక్షణమే స్పందించి ఈ కల్తీకల్లు మాఫియాను అరికట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఎట్లుంటున్నది తాగితే?
తాగుడు కూడా ఏం లేదు.
అట్లా ఏం లేదు, ఏం వేస్తున్నాడో ఏమో ఏమో అర్థమే కాక
తాగిన తర్వాత పొద్దున పూట లేచేటప్పుడు మీరు.
పెయ్యనే నొప్పులు, పెయ్యి మొత్తం నొప్పులు, ఇవి ఇవి మోకాళ్ళు నొస్తున్నాయి మర్రా.
నొప్పులు. ఎవరే కాసినవి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.